కాళీపీఠ క్షేత్ర నాయకి కాలరాత్రి అమ్మన్న పదాలకు మీ నేస్తం మాతా వరసాయి గురుదేవుడు శిరస్సు వంచి నమస్కరిస్తూ, దుష్ట మార్గంలో వచ్చేటువంటి సంపదకి ఆయుష్ తక్కువ. అథవా ద్వాదశ వత్సరాన్ని. ఈరోజు డబ్బులు వస్తున్నాయి కదా అని చక్కలు కొట్టుకొని లంచాలు మెక్కి అవినీతి అవినీతి మార్గంలో డబ్బులు సంపాదించి ఇతరుల నోరు కొట్టి సంపాదించి ఆ డబ్బు పన్నెండు సంవత్సరాలు వచ్చేటప్పటికి ఈ లోపుగా అనారోగ్యాలు, అకాల మృత్యువులు, మగపిల్లలు సరిగా చదవకపోవటం, ఆడపిల్లలకి కాపురాలు సరిగా ఉండకపోవటం, భార్యకి భర్తకి అనుబంధాలు లేకపోవటం, ఇలా ఎన్నో కర్మలు కట్టి కుడుపుతుంది. మీ అమ్మను మన దగ్గర ఉండాలి అంటే ముందు మనం ధనానికి విలువ ఇవ్వటం అనేది నేర్చుకోవాలి. చూసిందల్లా కొనాలనిపించటం, ఇంట్లో అధికంగా సామాన్లు ఉన్నప్పటికీ కూడా ఇంకా ఏదో తెచ్చుకోవాలనేటువంటి ఆరాటం, ఆతృత, ఇంట్లో చక్కగా బీరువాలో ఉండాల్సినటువంటి ధనలక్ష్మిని ఎప్పుడు ఏది కొని బయటికి పంపిద్దామనేటువంటి మోహం, వస్తువు మీద ఉన్నటువంటి మోహం. అలానే చాలామంది లగ్జరీస్ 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 అని చెప్పి కేవలం లగ్జరీస్ కోసమే లక్షలు తగలేసేటువంటి జనాన్ని మనం చూస్తున్నాం. వీళ్ళ దగ్గర లక్ష్మీదేవి ఉండదు. మరి దురాత్మలు, దుర్మార్గులు, లంచగొండులు, నీచులు, నికృష్టులు ఈరోజు అడ్డదడ్డంగా సంపాదిస్తున్నారు కదా స్వామి. వాళ్ళ ఇంట్లో కార్లు ఉన్నాయి, గదికి ఒక ఏసీ ఉంది, గదికి ఒక టీవీలు ఉన్నాయి, సేవకులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. కానీ నిత్యం వేదనతో నలిగిపోతుంటారు వాళ్ళు. మేడి పండు చూడ మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు. ఇది వాళ్ళ జీవితం. భార్యకి భర్తకి సంబంధం ఉండదు, కొడుక్కి తల్లికి సంబంధం ఉండదు, కూతురికి అల్లుడికి సంబంధం ఉండదు, మనవడికి మనవరాలకి సంబంధం ఉండదు, ఎవరికి ఎవరు సంబంధం లేనటువంటి దిక్కుమాలిన జీవితాలు గడుపుతూ ఉంటారు. మరి మొట్టమొదటిగా మనం ఆలోచించుకోవాల్సింది, అవినీతి సొమ్ముని ఎటువంటి పరిస్థితుల్లోనూ మన గృహసీమలో ఉంచుకోకూడదు.
ఎప్పుడైతే గృహసీమలో అవినీతి డబ్బు వచ్చి చేరుతుందో అది ఎవరైతే అసమ్మతితో నీకు ఇస్తారో వాడి యొక్క శాపనార్థాలు మొత్తం నీ బీరువాలో ఉన్నట్లు లెక్క. ఇతరులకు శోధన, ఇతరులను శోధనకు గురి చేసి నువ్వు డబ్బు సంపాదిస్తే ఆ డబ్బు తను నశించడమే కాకుండా సక్రమంగా నీకు వచ్చినటువంటి ద్రవ్యాన్ని కూడా పాపభూయిష్టం చేసి అప్పటికప్పుడు అనారోగ్యాలు రావటం, అప్పటికప్పుడు హాస్పిటల్లో లక్షలు వేలు తగలేయటం, సుఖం లేని జీవితం. కాబట్టి ముందు అట్నుంచి వచ్చేటువంటి సంపాదనని మనం పూర్తిగా నియంత్రించుకోవాలి. మరి నియంత్రించుకుంటే నియంత్రించుకుంటాం, మరి మా అవసరాలకి ఎవడిస్తాడు? అది అక్రమమో సక్రమమో ముందు వచ్చింది దోచేసుకుంటాము అని అంటారా? మీ జీవితాంతం మీరు లక్ష్మిని సాధించలేరు, సుఖాన్ని పొందలేరు. పాప భూయిష్టమైనటువంటి పంకిలంలో చిక్కొని చిక్కులు తోడై మీకు మీ జీవితాన్ని చిందరవందరి చేసి చితిదాకా చేరుస్తాయి. కాబట్టి డబ్బు సంపాదించాలి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవాడికి ఇప్పుడు చెప్తా నేను. ముందు అయోగ్యమైనటువంటి సంపదని మన నుంచి దూరంగా చేసుకోవాలి. ఒకవేళ ఏమన్నా ఉన్నా దాన ధర్మాలకి, దేవాలయాలకి ఇచ్చివేయాలి. ధర్మార్జిత విత్తం ఎప్పుడైతే మీ దగ్గర పెరుగుతూ ఉంటుందో అప్పుడు జరిగే మంచి పనులు ఏంటో తెలుసా మీకు? మీ పిల్లలకు కానీ మీ వారసులకు కానీ డొనేషన్లు కట్టకుండా సీట్లు వస్తాయి. అంతకుముందు తరచూ అనారోగ్యాలు పాలవుతుంటారు, అశాంతికి లోనవుతూ ఉంటారు. ఈ అశాంతి, ఈ అనారోగ్యాలు విచిత్రంగా మీకు దూరం అయిపోతుంటాయి.
సఖ్యత లేని వాళ్ళ మధ్య సఖ్యత ఏర్పడుతూ ఉంటుంది. ఎప్పుడు? ఈ ధర్మార్జిత విత్తం మీ దగ్గర పెరిగే కొంది. అమ్మవారు లక్ష్మీ అమ్మవారు చాలా దయగలిగినటువంటి తల్లి. మరి అమ్మలు కన్నా అమ్మని, ఆ లక్ష్మీ స్వరూపాన్ని కరెన్సీ కావచ్చు, బంగారం కావచ్చు, గృహసీమ కావచ్చు, ఇంట్లో మన వస్త్రాలు కావచ్చు, మన కేశ సంపద కావచ్చు, మన ఆరోగ్యం కావచ్చు, ఇవన్నీ సంపదలు, నిజమైన సంపదలు. కేవలం డబ్బే సంపద కాదు. ధర్మార్జిత విత్తం ఎప్పుడైతే మన దగ్గర వృద్ధి పొందుతూ ఉంటుందో అప్పుడు ఇవన్నీ వరుసగా వస్తాయి మన దగ్గర, మొత్తం వచ్చేస్తాయి. ఇది అక్షర సత్యం. మేము ప్రతి క్షణం దీన్ని అనుభవిస్తూ ఉంటాం, ఆస్వాదిస్తూ ఉంటాం మేము ఆ ఆనందాన్ని. సో కాబట్టి ఆ లక్ష్మీదేవి అమ్మని మీ ఇంట్లో స్థిరంగా ఉండాలి అనుకుంటే, అనవసరమైనటువంటి ఖర్చులకు మీరు లోను కాకుండా ఉండాలి అంటే ఒక అద్భుతమైనటువంటి మార్గం ఉంది, ఖచ్చితంగా ఉంది, అనుమానం లేదు. అయితే ఇక్కడ మనం ఒక పని చేయాలి. లక్ష్మీదేవి అమ్మన యొక్క చిన్న వెండి ప్రతిమని కానీ, చిన్నది లేదా పటాన్ని కానీ మీ పూజా మందిరంలో ఉంచుకుని చక్కగా, మీకు తెలుసు కదా అమ్మకి చక్కగా మందిరంలో అలంకరణ చేయటం అనేది మీ అందరికీ వచ్చు, చక్కగా వచ్చు. అయితే అమ్మకి అతి ఇష్టమైనటువంటి వస్తువు, అంతేకాదు శీఘ్ర ఫలప్రదాయనైనటువంటి మహాలక్ష్మీదేవిని అనుగ్రహం ఆశాంతంగా నువ్వు పొందాలి అనుకున్నప్పుడు ప్రప్రథమంగా నీవు సమీకరించుకోవాల్సినటువంటి వస్తువులు చెప్తున్నాను, ఇప్పుడు విను. ఒకటి కలువ పూలు, కలువ పూలు. తర్వాత మంచి గంధపు పొడి మూడు.
తామర జపమాల లేదా గంధంతో చేసినటువంటి జపమాల లేపాక్షిలో దొరుకుతాయి. అర్థమైంది కదా? ఒకటి కలువ పూలు, రెండు గంధం, మూడు తామర పూలతో తామర విత్తనాలతో చేసినటువంటి మాల. ఒకవేళ అది లభించని ఎడల గంధపు మాల. ఈ మూడు వస్తువులు దగ్గర పెట్టుకోండి. నలభై రోజులు, ఇది నలభై రోజుల ఒక దీక్ష. ఈ నలభై రోజులు ఒకటి టీవీ చూడొద్దు, రెండు మీ నోటితో మీరు అశుద్ధమైనటువంటి మాటలు మాట్లాడు. అమ్మవారికి మీరు భక్తితో మీరు రోజు చూ చేసుకునేటువంటి పూజలు నిర్వహిస్తూనే ఈ కలువ పూలతో లక్ష్మీ అష్టోత్తరాన్ని జపించి మీరు అమ్మ యొక్క పదపీఠి దగ్గర ఉంచాలి. ఉంచి ఆ తల్లికి కుంకుమ పసుపు సమర్పించి ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రం మహాలక్ష్మి సర్వ సౌభాగ్యం దేహి మే మాతా నమో నమః. మాతా మహాలక్ష్మి సర్వ సౌభాగ్యం దేహి మే మాతా మహాలక్ష్మి ప్రసీద ప్రసీద. ఈ మంత్రంతో గంధపు పొడిని అమ్మవారి యొక్క విగ్రహానికి కానీ పటానికి కానీ మనసులో సాక్షాత్ అమ్మ వచ్చి మీ మందిరంలో ఆసీనురాలయ్యారు, ఆ తల్లి యొక్క పదపద్మాల మీద నేను ఈ గంధాన్ని, ఈ గంధపు చూర్ణాన్ని నేను నివేదిస్తున్నానని చెప్పి నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని పఠించండి. ఆ తరువాత అమ్మకి ప్రతిరోజు కూడా ఆవు పాలతో మాత్రమే చేసినటువంటి పొంగలి నివేదన పెట్టండి. బెల్లం వేసినటువంటి పొంగలి.
చేస్తూ ఈ బాహ్య పూజ అంతా అయిపోయిన తర్వాత ఇందాక మీకు చెప్పినట్లు తామర జపమాల కానీ లేకపోతే గంధంతో చేసినటువంటి జపమాల కానీ తీసుకుని ఈ జపమాలని నూట ఎనిమిది సార్లు మాతా మహాలక్ష్మి ప్రసీద ప్రసీద, మాతా మహాలక్ష్మి ప్రసీద ప్రసీద, మాతా మహాలక్ష్మి ప్రసీద ప్రసీద, మాతా మాతా మహాలక్ష్మి ప్రసీద ప్రసీద, మాతా మాతా మహాలక్ష్మి ప్రసీద ప్రసీద, మాతా మహాలక్ష్మి ప్రసీద ప్రసీద, మాతా మాతా మహాలక్ష్మి ప్రసీద ప్రసీద. మమ గృహే స్థిర నివాసం కురుకురు మాత, మమ గృహే స్థిర నివాసం కురుకురు మాత మహాలక్ష్మి ప్రసీద ప్రసీద. ఈ విధంగా ఆర్తియుతులే కనుక మీరు నలభై ఒక్క రోజు కనుక మీరు చేయగలిగితే మీ ఇంట్లో తెలియని మార్పులు, ఉన్న అనారోగ్యాలు పటాపంచలైపోవటం, మీలో ఏదో తెలియనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక అనంత శక్తి మీలో తాండవించటం, మీ ముఖంలో, మీ మాటలో, మీ నేత్రాల్లో అద్భుతమైనటువంటి అమ్మ తల్లి లాంటి వర్చస్సు తాండవించటం ప్రత్యక్షంగా చూస్తారు మీరు. మీ పతిదేవుడు మారిపోతాడు, అతని ఆలోచన విధానం మారిపోతుంది, బిడ్డలు సౌశీల్యవంతులవుతారు. పదివేలు ఖర్చు పెట్టవలసిన చోట వంద రూపాయలతో మాత్రమే మీకు పనులు అవుతాయి. మరీ మరీ చెప్తున్నాను, ఇది సత్యం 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 సత్యం. చేయండి, అద్భుతమైన ఫలితాన్ని మీరు సొంతం చేసుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది జరిగి తీరుతుంది. ఒకటి, టీవీలు చూడకూడదు. ఈ పూజ చేసిన నాళ్ళు మీరు టీవీలు చూడరాదు. నోటి యందు అపశబ్దము ఎటువంటి పరిస్థితులు అందు రారాదు. ప్రేమ, దయ, ఆత్మీయత, ఆదరణ, మీలో ప్రస్ఫుటంగా కనిపించాలి. ఖచ్చితంగా మీరు సాధిస్తారు, మీరు సాధిస్తారు. నమ్మి చేసిన వాడు సాధించి తీరుతాడు. నా ఉపాసన నాయక కాళీ అమ్మన్న ఆశీస్సులు ఆ బిడ్డ మీద ప్రసరిస్తాయి. ఇది మీ నేస్తం వరసాయి మీకు ఇస్తున్నటువంటి హామీ. మీరందరూ బాగుంటారు, చల్లగా ఉంటారు, ఆత్మీయంగా ఉంటారు, అనురాగ్యంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు అమ్మడు. మీరందరూ చల్లటి తల్లులు, బంగారు తల్లులు మీరు. మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని మళ్ళీ పునరుద్ధరింప చేయగలిగినటువంటి పుణ్యవతులు మీరు. మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ మీ అందరి మీద అపారమైనటువంటి ఆత్మీయత ఆశీస్సులను కుమ్మరిస్తూ సెలవు తీసుకుంటున్న మీ నేస్తం మాతా వరసాయి మీకు తోడుగా, మీకు నీడగా. జై మాత మహాకాళి. నమో నమః.